అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ కన్న తల్లి పార్వతమ్మతోని లగ్గమన్న మాట పలికింది. అమ్మాదేవి పార్వతమ్మ వియ్యాల ఈ రోజు మన ఎండుకొండ కైలాసము లోపల నాకంటే చిన్నవాళ్ళు ఉన్నారు, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, కులము లేదా, ఏ భేదము లేదా, ఏ మతము లేదా, వాళ్ళకు రంగరంగ వైభవంగా లగ్గాలైతున్నాయి అమ్మాదేవి పార్వతమ్మ. ఒకవేళ రేణుకా ఎల్లమ్మ దేవి లగ్గమన్న మాట పలికినప్పుడు పార్వతమ్మకేమో గుండెలు గుబులు అంటున్నాయి, ఎద జల్లు అంటుంది, డొక్కల్ల కార్యమేమో డొల్లార పట్టింది దేవి పార్వతమ్మకైనా. పార్వతమ్మ ఏమంటుంది తండ్రి నాయనో, పార్వతమ్మ ఏమంట ఉన్నది, బిడ్డ రేణుక ఎల్లమ్మ నీకు పెళ్లిళ్ళ మీద నీకు ప్రేమలు పొందినాయా, లగ్నాల మీద నీకు బుద్ధులు పొందినాయా, మగవారి మీద నీకు మోదులు పుట్టిన బిడ్డ ఎల్లమ్మ దేవి. ఇవాళ మగవారి లెక్క నువ్వు రాళ్తే వెళ్తాం అనుకున్నా గానీ, దేశం వెళ్తాం అనుకున్నా గానీ, కచ్చి వెళ్తాం అనుకున్నా గానీ, నువ్వు లగ్గమంట చేసుకుని వెళ్ళిపోతాం అనుకోలేదు బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి. ఇక నువ్వు లగ్గము అంటున్నావా దేవి? నీ లగ్గము సంగతి నాకు తెలవదు బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి. ఎండుకొండ కైలాస పరిపాలించేవాడు దేవశంకరుడు మీ తండ్రి ఉన్నాడు బిడ్డ ఎల్లమ్మ దేవి. నీ లగ్గము సంగతి అయినా మీ తండ్రికి తెలిసి ఉండాలి, నాకు తెలియదు బిడ్డ ఎల్లమ్మ దేవి. తొడుకుంటేనేమో ప్రాణాలకుంటున్నా, ఇడుస్తున్నా విడుపుకుంటున్నా, మీ నాయన చెప్పుల మాదిరి నేను ఉన్న బిడ్డ ఎల్లమ్మ దేవి. నీ లగ్గము సంగతి మీ తండ్రికి తెలవాలి బిడ్డో ఎల్లమ్మ. అన్నంత లోపల అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ అలిగింది, శ్రీమంచర్ల మీద కూర్చున్నది. కడియేడు మేడ లోపల పార్వతమ్మనే ముట్టుయాల మీద ప్రవలిస్తా ఉన్నది. ప్రవలిస్తా ఉన్నప్పుడు అంతలోన ఒకవేళ దేవ జంగమయ్య నిత్యానందుడు నీలకంఠుడు గంగా కంఠుడు గంగాధరుడు 66 కాయకముల వయ్య జంగమయ్య కచ్చిరు బందు పెట్టుకొని బంగారు ప్రాకులు ఒకవేళ ప్రాధానకేసుకొని నాది ఉన్న గంటలు 46 గంటలు చేత పట్టుకొని గంటల మూగ రమరు గజ్జ చేత పట్టుకొని పర్వతం ఉండే లోగిళ్ళ ముందు ఏరవచ్చును గురుడు జంగమయ్య. గనగన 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 గంట కొట్టబట్టరా తండ్రి. ఆ ఎప్పుడైతే ఒకవేళ దేవ జంగమయ్య పర్వతం ఉండే లోగిళ్ళ ముందు ఏరవచ్చిండు, గనగన గనగన గంట కొట్టిండు, ఓమముల శంకులు ఊదిండు గురుడు జంగమయ్య. శంకరుడు గంట రూపే వరకు ఒకవేళ గంట నాదొచ్చినది పార్వతమ్మ గర్భవాసమందు పడ్డట్టు పడ్డదైనా మరి ఒకవేళ శంకరులైన ఒకవేళ శంకులు వరకు శంకునాది వచ్చింది, పార్వతమ్మకు శివులార పడుతున్నది. వీరవేణిలో ఇల్ల ఉన్నది, ఎండిలో ఇల్ల ఉన్నది. గిరిజాక పుత్రిక గిరిజా పార్వతమ్మ యువమంతులు గండ బిడ్డ హైమవతి పార్వతమ్మ రాయి ఊషగలది రమ్మ పార్వతమ్మ శివులార వింటున్నది. గంటలు ఊపే వరకు గంటనాదొచ్చింది, పార్వతమ్మ గర్భవాసం మందు పడ్డదిరా తండ్రి. శంకులు శంకులు ఊదే వరకు శంకునాదొచ్చింది, శివులార పడుతున్నదమ్మో అమ్మా. ఆ పార్వదేవి కళ్ళ చూసింది, భగవంతుడా ఇవాళ ఈ రోజు నా యొక్క నాదుడే చేరు వచ్చిండు, నా యొక్క నాదుని ఎదుర్కొంటాం అనుకోని వేడుకుంటాను అనుకోని పాలు పోసింది. ఒకవేళ పంచమంగళారతి ముట్టించుకున్నది. ఆ నెయ్యి పోసినాది వాళ్ళు ముట్టించుకొని పంచమంగళారు చేత పట్టుకొని గంటల దర్వాజ ఘనముగా దాటింది, ముగల దర్వాజ ముద్దుగా దాటింది అమ్మవారి దేవి పార్వతమ్మనైనా. పంచమంగళారు చేత పట్టుకొని ఒకటో దర్వాజ ఉరుంగ దాటింది, రెండవ దర్వాజ రోగంగా దాటింది, మూడవ దర్వాజ ముద్దుగా దాటింది. బయట బంకులో ఏర వచ్చి నాదుని కళ్ళవార చూసింది. వచ్చేటి నాదుని ఎదుర్కొంది, ఏడుకుంది, లోయల్లో తీసుకుని వచ్చినప్పుడు శంకరుడు కళ్ళ చూసి ఏమంటుండు, బామా పార్వదేవి, బామాదేవి పార్వతమ్మని నిన్న మొన్న వచ్చేటప్పుడు నా బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి నాకు ఎదురుగా వచ్చేది, నాయన నాయన అనుకోని నా చేయి పట్టుకొని లోపల తీసుకొచ్చేది. ఇక నా బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి కాన రాకపాయ, నా బిడ్డ రేణుక ఎల్లమ్మని పాలువాడు కొట్టినాడా పార్వతి,
పాలువాడు కొట్టినాడా పార్వతమ్మ,
పాలువాడు కొట్టినాడా పార్వతమ్మ,
పాలువాడు కొట్టినాడా పార్వతమ్మ,
పాలువాడు కొట్టినాడా పార్వదేవి,
పగవాడు కొట్టినాడా పార్వదేవి,
నా బిడ్డ రేణుకమ్మ ఎల్లమ్మ
నా బిడ్డ రేణుక ఎల్లమ్మ
అయ్యా ఎక్కడెళ్ళిపోయినాది పార్వదేవి అన్నంత లోపల నాడు ఒకవేళ దేవి పార్వతమ్మ ఏమంటుంది, నాదా ప్రాణేశ్వర నోట ఎప్పరాదు, మాట వలక రాదు, నా నోటుకుంటే నీకు నేను ఏమంటే చెప్పారనయ్యా నేను.
ఎక్కడెళ్ళిపోయినది పార్వదేవి?
ఇవాళ మన బిడ్డ ఎల్లమ్మకు పెళ్లిళ్ళ మీద ప్రేమలు ఉందినాయంట, లగ్నాల మీద బుద్ధులు వెళ్ళి అంట నాదో. ఇవాళ మన బిడ్డ రేణుక ఎల్లమ్మ నాతోడి లగ్గం చేయమని మాట పలికింది నాదో జంగమయ్యా. మన బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి లగ్గమన్న మాట పలికింది నాదామన్నప్పుడు అలనాడు దేవశంకరుడు ఏమంటుండు, బామాదేవి పార్వదేవి, బామాదేవి పార్వదేవి మన బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్గం అంటే బాధపడుతున్నావు ఎందుకమ్మా, భయపడిపోతున్నావు ఎందుకమ్మా దేవి పార్వతమ్మ.
మన బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి ఎలా కాకుండా రేపైనా రేపు కాకుండా 10 రోజులకైనా మన బిడ్డ రేణుక ఎల్లమ్మ బయటికి వెళ్ళిపోయేదే, ఒక ఇంటికి వెళ్ళిపోయేది. బాధపడు ఒక మామాదేవి పార్వదేవి. మగవాడు పుట్టింది గోత్రం ఎత్తి పాడ ఉన్నది, ఆడది పుట్టింది బలగం ఎత్తి పాడ. ఎన్నాళ్ళు నాడు వెళ్ళ ఎల్లమ్మ ఒక ఇంటికి వెళ్ళిపోయేది. బాధపడబోకు భామాదేవి పార్వతమ్మను దేవశంకరుడు రంగుమేడ ఎక్కిండు. రంగుమేడ ఎక్కినాడు బిడ్డగా నేర వచ్చినాడు. ఏమంటుడు బిడ్డ రేణుక ఎల్లమ్మ, నీవు కన్న తల్లి పార్వతమ్మతోని నువ్వు లగ్గమన్న మాట వలికిన వంట కదర బిడ్డ ఎల్లమ్మ దేవి. ఇవాళ మనము చూడబోతే ఎండికి ఎచ్చన్న వల్ల ఉన్నావు, బంగారానికి బలవంతం ఉన్నవు రా రేణుకో. ఎసవంటి వరుడు కావాలి బిడ్డ రేణుక ఎల్లమ్మ, కోరుకోవు కన్న బిడ్డ మై రేణుకో.
కొడుకు కన్న బిడ్డ రేణుకా,
ఓ బిడ్డ లోకమాత ఎల్లమ్మ,
ఓ బిడ్డ లోకమాత ఎల్లమ్మ,
రావు రావు కన్న బిడ్డ ఎల్లమ్మో.
రావురావు కన్న బిడ్డ ఎల్లమ్మ,
ఓ బిడ్డ లోకమాత ఎల్లమ్మ,
ఓ బిడ్డ లోకమాత ఎల్లమ్మ,
కన్న తల్లి పార్వతమ్మ పార్వతమ్మతోని లగ్గమైన మాటలైనా వలికిన వారా.
కన్న తల్లి పార్వతమ్మ పార్వతమ్మ తోటి లగమైన మాటలైనా వలికిన వారా,
అయ్యా ఎసవంటు వరుడు నీకు కావాల బిడ్డో,
ఎసవంటి వరు నీకు కావాల బిడ్డో,
కోరుకోవు రేణుక ఎల్లమ్మ,
కోరుకో రేణుక ఎల్లమ్మ,
నీకు లగ్గమెల్ల చేసేదాను కన్న బిడ్డో.
లగ్గమెల్ల చేసేదాను కన్న బిడ్డ.
ఆ అన్నంత లోపల ఒకవేళ రేణుక ఎల్లమ్మ దేవి కళ్ళవారు చూసింది. ఏమంటుంది? నాయనా ఓ నాయనా ఓ దేవశంకర,
ఆ
నన్ను లగ్గం చేసుకోవాలన్నా నీ లగ్గం చేసుకోవాలన్నా ఒకటే మార్గం ఉంది నాయన జంగమయ్య. నువ్వు వచ్చినవా నీ లగ్గం చేసుకున్నవాను కాదురా నాయన జంగమయ్య.
ఆ
ఈ రోజు నువ్వు ఏలేటి కూడా ఎండుకొండ కైలాసం ఉన్నదిరా నాయన జంగమయ్య. కైలాసం లోపల కచ్చీర ఉన్నదిరా నాయన జంగమయ్య. ఆ కచ్చీర ముంగల సోయవరం నాటాల తండ్రి. నేను గట్ట సోయవరం గెలిచిన వాడు కులము లేదు, భేదము లేదు, మతము లేదు, వచ్చగాళ్ళు పిచ్చగాళ్ళు ఎవరైనా పర్వాలేదు నాయన జంగమయ్య. కులంతోని పని లేదు నాయన, నా గుణంతోని పని ఉంది నాయన శంకరం. ఏడు వదన సోయవరాని పదవత గెలిచిన వాని కులం లేకుండా నేను కోరులగ్గామాడేదా నాయన జంగమయ్యా,
కోరులగా వాడేదా నాయన సంగమయ్యా,
కోరులగ్గామాడేదా నాయన జంగమయ్యా.
కోరులగా వాడేదా నాయన సంగమయ్యా.
నాయనా శంకరుడు ఏలేటి ఎండుకొండ కైలాసం కచ్చీరు ఉన్నదిరా నాయన జంగమయ్య. కచ్చీరు ముంగల సోయవరు నాటాలే, సోయవరు గెలిచిన వాడు కులం లేదు, భేదం లేదు, కులంతోని పని లేదు నాయన, నా గుణంతోని పని ఉన్నది. నేను గట్టిన పతవతి గెలిచిన వాడిని కులం లేకుండా లగ్గమాడతానంటుంది రేణుకా ఎల్లమ్మ.
ఆ
అంత లోపల ఒకవేళ దేవశంకరుడు కళ్ళవారు చూసిండు, ఏమంటుండు? ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ, నువ్వు కట్టిన పదవతి నేనే గెలవట్టున్నా, ఎవరు గెలుస్తారో ఎవరు లగ్నం ఆడతారో ఎల్లమ్మ నేను. నువ్వు కట్టిన పదవతి నేనే గెలవనట్టున్న బిడ్డో రేణుక ఎల్లమ్మ, నీ పదవతి ఎవరు గెలుస్తారో నిన్ను ఎవరు లగ్నం ఆడతారో బిడ్డ రేణుక ఎల్లమ్మ, నిన్ను కన్న గాని నీ రాతగని యోగము నా దగ్గర లేకపాయ బిడ్డ ఎల్లమ్మ దేవన్నాడు. అరవంటి అనుకోని నాడు ఒకవేళ దేవశంకరుడు ఎండుకొండ కైలాసములో ఎల్లమ్మ పేరు మీద ఒకవేళ సోయవరు నాటి.